Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్తీగా లడ్డూని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఈ లడ్డు రోజుకొక లడ్డూని తినడం వల్ల మనము ప్రతిరోజు యాక్టివ్గా ఉంటాము. అంతేకాకుండా హెయిర్ ఫాల్ అవ్వకుండా కూడా బాగా ఉపయోగపడుతుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా రాకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్ని ఉపయోగాలున్న ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక వన్ కప్ వరకు బాదం పప్పును వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కూడా ఫ్రై చేయకూడదండి. సేమ్ అదే కప్పుతో ఒక వన్ కప్ వరకు జీడిపప్పును తీసుకోవాలి. నేను అన్నిటినీ కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. మీకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీస్లో కూడా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా జీడిపప్పుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పిస్తా పప్పును కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ని వేసుకోవాలి. కప్ మెజర్మెంట్స్లో అయితే ఒక వన్ కప్ వరకు పిస్తా పప్పును వేసుకోవాలి. పిస్తా పప్పును కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసినట్లయితే ఈవెన్గా ఫ్రై అవ్వవు. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు కప్ వరకు వాల్నట్స్ని తీసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో ఒక వన్ కప్ వరకు ఖర్జూరాన్ని వేసుకోవాలి. ఖర్జూరం డ్రైగా అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ ఖర్జూరాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అనేది మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. మీకు కావాలంటే ఖర్జూరాన్ని ముందు మిక్సీ వేసేసుకొని ఆ తర్వాత కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన ఖర్జూరాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారేంత వరకు కూడా వెయిట్ చేయాలి. డ్రై ఫ్రూట్స్ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించుకున్న ఖర్జూరాన్ని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. లడ్డూకి మంచి ఫ్లేవర్ రావడానికి ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఖర్జూరాన్ని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్ని తీసుకొని ఇందులో మిక్సీ వేసుకున్న ఖర్జూరం పొడిని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. సేమ్ అదే మిక్సీ జార్లో మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. నిజానికి చెప్పాలంటే కోర్స్గా బ్లెండ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కాకపోతే ఇక్కడ నేను మా బాబు కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఫైన్ పౌడర్ లాగా అయితే మిక్సీ వేసుకున్నాను. మీరు మాత్రం కోర్స్గా బ్లెండ్ చేసుకొని లడ్డు అయితే చుట్టేసుకోండి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఖర్జూరాన్ని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, సేమ్ అదే ప్లేట్లో ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఖర్జూరం మొత్తం ఈ పౌడర్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఖర్జూరాన్ని డ్రై ఫ్రూట్స్ని రెండు కలిపి ఒకేసారి కూడా మిక్సీ వేసేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్కి ఖర్జూరం మొత్తం బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం డ్రై ఫ్రూట్ పౌడర్లో కలవటానికి ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో నెయ్యి ఎక్కువగా వేస్తేనే టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. నెయ్యి వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా లడ్డూ ప్రిపేర్ చేసుకునేటప్పుడు లడ్డు షేప్ వెంటనే వచ్చింది అంటే మీకు నెయ్యి క్వాంటిటీ అనేది సరిపోయినట్టు, లేకపోతే కనుక ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసుకుని ఇలా లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, హెల్తీగా టేస్టీగా కలర్ఫుల్గా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి simple and tasty yummy recipes కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video. Bye.